ఇప్పుడు మనకి బెంగళూరు గోల్డ్ స్మగ్లింగ్ ఉంది. ఈ బెంగళూరు గోల్డ్ స్మగ్లింగ్ సంబంధించి నటి రన్యారావు వెనక తెలుగు నటుడు ఉన్నాడు తరుణ్ రాజ్ అని చెప్పేసి అంటున్నారు. అతను కూడా అరెస్ట్ అయ్యాడు నిన్న. దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఏమన్నా?
ఇప్పుడు తరుణ్ రాజ్ ఏ సినిమా చేసాడు నాకు అంత ఐడియా లేదు మరి ఆయన. ఓకే, ఎవరు తెలుగు నటుడా కన్నడ నటుడా, స్మగ్లింగ్ అనేది గోల్డ్ స్మగ్లింగ్ అది గవర్నమెంట్కి ఆల్రెడీ నష్టం, గవర్నమెంట్ ట్యాక్స్ కట్టకుండా వస్తుంది.
అవును అవును
గవర్నమెంట్ దాని పని central government and not only state government.
అవును.
And BJP గవర్నమెంట్తో ఆమె చాలా సన్నిహితంగా ఉంది.
DRI అదుపులో ఉన్నారు.
బీజేపీ గవర్నమెంట్తో చాలా as DGP cadre as a father.
అవును.
కనుక ఎవరు ఏం చేస్తున్నా నేనంటుంది ఏమంటున్నానంటే, చాలామంది చెప్తుంది ఏంటంటే 100 కేజీలు వస్తే 2 కేజీలు పట్టుకుంటున్నారు, 98 కేజీలు వదిలేస్తున్నారు అని అంటున్నారు కస్టమ్స్.
ఓకే.
మరి అవన్నీ కూడా వాళ్ళ మీద కూడా ఎవరైతే కస్టమ్స్ ఆఫీసర్స్ ఉన్నారో టాప్ 1 నుంచి లో దాకా అసలు వాళ్ళ ఆస్తులు ఏంటి, వాళ్ళ బినామీ ఆస్తులు ఏంటి, వాళ్ళ తాలూకాలు ఏంటి, వాళ్ళ అంటే వాళ్ళ చుట్టాలు దగ్గర బంధువులు వాళ్ళకి వాళ్ళ దాకా ఏమైనా ఉన్నాయా అంటే ఎవరు దీన్ని తప్పు చేస్తున్నారు. 98 కేజీలు ఎలాగ వెళ్ళిపోతుంది బయటికి, ఎయిర్ హోస్టర్స్ ఏంటి, ఈ క్యాప్టెన్స్ ఏంటి, ఏ ఫ్లైట్స్ వస్తున్నప్పుడు ఫ్లయింగ్ అవుతున్నప్పుడు ఎలా వస్తుంది, ఫ్లైట్ International ఫ్లైట్ వస్తున్నప్పుడు International ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత డొమెస్టిక్ ఫ్లైట్కి ఎలాగెళ్తున్నాయి, డొమెస్టిక్ ఫ్లైట్ నుంచి ఆటోమేటిక్గా ఎలాగెళ్తున్నాయి, ఇన్ఫర్మేషన్ లేకుండా ఉంటుందా, ఇవన్నీ కూడా not only is the India, not only is the India, మనం ఏ కంట్రీ నుంచి వస్తుందో ఆ కంట్రీ కంపల్సరీ మనం చేయాలి. ఎందుకంటే వెరీ సీరియస్. అది కట్టాలి అనుకుంటే, లేదు 98 కేజీలు పోని 2 కేజీలు పట్టుకుందాం సంతోషం అరణ్యరావు లాగా అనుకోండి, ఇంత కామన్గా టేక్ it ఈజీగా తీసుకోవాలి. అంటే సీరియస్గా తీసుకోవాలని గవర్నమెంట్ అనుకుంటే, మన ప్రజల సొమ్ము మన ట్యాక్స్ రూపంలో కావాలనుకుంటే ఇవన్నీ మనం చెయ్యాలి. 98 కేజీలు వెళ్ళిపోతుంది అంటున్నారు ప్రజలు, 2 కేజీలు పట్టుకున్నది అంటున్నారు.
అవును అవును
అది క్యాష్ రూప హవాలా రూపంలో నుంచి వచ్చింది, మన దీంట్లో గోల్డ్ రూపంలో వస్తుంది అంటున్నారు.
అవును
ఇవన్నీ నేనేమంటున్నానంటే నిజ నిజాలు తేల్చాల్సిన బాధ్యత ఉంది, గవర్నమెంట్కి ఉంది, ఫైనాన్స్ మినిస్టర్కి ఉంది, విదేశాఖ మినిస్టర్గా జయశంకర్ గారికి ఉంది, వీళ్ళందరూ సిబిఐకి ఉంది, ఈడీకి ఉంది.
అవును.
కనుక వాళ్ళు మనం ఎందుకు ఈ లింక్స్ అడుగుతున్నానంటే, ఇప్పుడు ఒక ఆఫీసర్స్ ఒక దాంట్లోకి వచ్చారు, పట్టుకున్నారు. ఆ ఆఫీసర్స్ డ్యూటీలో ఉండేటప్పుడు బయటికి వెళ్ళింది అనుకుందాం. ఆ ఆఫీసర్ ఆ డ్యూటీలోకి వచ్చేటప్పటికి ఆయనకో 10 కోట్లు ఆస్తి ఉండొచ్చు, 5 కోట్లు ఆస్తి ఉండొచ్చు, లేకపోతే 2 కోట్లు ఆస్తి ఉండొచ్చు. Is a father మామూలుగా వస్తాయి. తర్వాత వందల కోట్ల ఆస్తి వచ్చినోడికి ఏంటి పరిస్థితి, ఎక్కడి నుంచి వస్తుంది, ఎలాగొస్తుంది? ఒక అరణ్యరావు ఇంట్లోనే 14 కోట్ల గోల్డ్ 2 crore 45 lakhs దొరికిందంటే ఇది ప్రోత్సహించిన వాళ్ళ వెనకాల ఎంతెంత లింకులు, ఎంతెంత లింకులు ఉంటాయి.
అవును.
ఆ అమ్మాయి చెప్తుంది, నేను నాకు ఎవరో ఇస్తే తెస్తున్నాను అని. తెచ్చిన ఆమెకే ఇంత కమిషన్ వస్తే చేస్తున్న వాడికి ఎంత వస్తుంది, బయట పంపిస్తున్న వాడికి ఎంత వస్తుంది, అక్కడ కస్టమ్స్ మొత్తం టోటల్గా దాటి బయట రావడానికి ఎన్ని వందల ఎన్ని వేల కోట్ల టర్న్ ఓవర్ అవుతుంది. మనం ఇలాంటివన్నీ సిన్సియర్గా పట్టుకోగలిగితే, మోడీ గారు is great అని కిషన్ రెడ్డి గారు చెప్తారు, అమిత్ షా గారు is great అని చెప్తుంటారు, ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా గారు సూపర్ అంటారు.
అవును.
కనుక మనం దీన్ని ఎలాగ అరికట్టగలుగుతాం? రక్షణ శాఖ మంత్రి Rajnath Singh గారు is great, airport minister Rammohan Naidu great.
Rajnath Singh గారు.
Okay, Rammohan Naidu గారికి ఎయిర్పోర్ట్కి సంబంధం, ఇది కస్టమ్స్ కదా, కస్టమ్స్ కంటే రక్షణ శాఖ, డిఫెన్స్, ఎయిర్పోర్ట్ ఇవన్నీ డిఫెన్స్కి సంబంధించి ఉంటాయి కనుక ఆ డిఫెన్స్ మినిస్టర్కి సంబంధించి ఉంటుంది.
అవును. అవును. అవును.
ఇవన్నీ కూడా మనం ఒకసారి పరిశీలి చేయాలి.
అవును.
చేసి మనం ఒక్కరు పట్టుకుంటప్పుడు కాదు, ఆ సీరియస్గా ఆ తిమింగలాలు పట్టండి, మీరు తిమింగలాలు పట్టండి, పిల్లల్ని పట్టొద్దు అంటాను నేను.
ఓకే.
అది నేను నాకు ఫస్ట్ నుంచి తిమింగలాలు పట్టండి. మనం అప్పుడు తిమింగలం పడితే మన రాష్ట్రానికి దేశానికి ఉపయోగపడుతుంది.
అవును.
మనం చేసే మంచి కార్యక్రమం మన ప్రజలకు ఉపయోగపడుతుంది. ఆ డబ్బు ట్యాక్స్ రూపంలో వస్తే ప్రజలకు ఉపయోగపడుతుంది. ఒక ఒక కుటుంబంలో ఒక కుటుంబం సంతోషంగా ఉండడం కాదు, వందల కోట్లు వేల కోట్ల ఆస్తులు వచ్చి ఆ డబ్బు కానీ నిజంగా డబ్బుకి ట్యాక్స్ కట్టకుండా తీస్తే ఆ డబ్బు మనం బయటకు తీయగలిగితే కొన్ని లక్షల కుటుంబాలు, కోట్ల కుటుంబాలకు ఉపయోగపడతాయి. ఇది దేశం అంతా కదా కనుక. అందుకనే దయచేసి సీరియస్గా తీసుకోమని అడుగుతున్నాను. Thank you very much. Thank you.